హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో అయితే మనము పూజలో Elakaya పెడతా ఉంటాం కదా, ఆ ఎలక్కాయతో పులిహోర సింపుల్గా ఎలా చేయాలో చూపించేస్తాను. చాలామంది దాన్ని నిమజ్జనంలో పడేస్తూ ఉంటారు, ఏం చేయాలో తెలియక. దాంతో పచ్చడి అలాగే పులిహోర చేస్తారు. ఈరోజు ఆ రెసిపీయే చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చెప్పేస్తా అండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి మూడు గ్లాసులతో రైస్ అయితే తీసుకోండి. ఈ రైస్ని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని, అలాగే రైస్ ఉడకటానికి ఎంత వాటర్ అయితే అవసరం అవుతుందో అంత వాటర్ అయితే తీసుకోండి. మనం చేస్తుంది పులిహోర కదా, మరి ముద్దలాగా అయితే రైస్ అస్సలు బాగోదు. కాబట్టి రైస్ అంతా పొడి పొడిలాడుతూ రావాలి, అప్పుడే పులిహోర టేస్ట్ బాగుంటుంది. కాబట్టి రైస్కి ఎంత వాటర్ అయితే పడుతుందో అంతకి కొంచెం ఒక అర తగ్గించి వేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా రైస్ కుక్ అవుతుంది. నెక్స్ట్ మూత పెట్టేసుకొని దీన్ని మనం నార్మల్గా రైస్ ఎలా వండుకుంటామో అలాగైతే వండేసుకోవాలి. కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే దింపేసుకోవాలి. కాబట్టి రైస్ వండుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వండుకుంటే పులిహోర చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ Elakaya ఉంది కదా, ఈ ఎలక్కాయని మనము ఇట్లాగా రాయితో కానీ లేకపోతే ఏదైనా గట్టి వస్తువుతో కానీ ఇలా పగలగొట్టేసాం అనుకోండి, చూసారు కదా ఇట్లా అయితే ఉంటుంది లోపల. నేనైతే రెండు తీసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టు నేనైతే రెండు ఎలక్కాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిలో నుంచి గుజ్జంతా సపరేట్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం లైట్గా పులుపు అలాగే వగరు ఇట్లా ఉంటుంది అనమాట. కాబట్టి మనకి పులుపు క్వాంటిటీ అయితే ఎక్కువే ఉంటుంది దీంట్లో. దీని మధ్యలో పార్ట్ అంతా అయితే మొత్తం తీసేసుకోవాలి, సపరేట్గా తీసేసుకొని ఇట్లాగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేసుకోకుండా ఇట్లాగా చేత్తో విరగ్గొట్టేసుకున్నాను. కొంచెం హార్డ్గా ఉంటుంది, షార్ప్గా ఉన్న దాంతో అయితే తీసుకుంటే బెటర్ అనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను తీసుకున్న రెండిటికి ఈ గిన్నె నిండా అయితే Elakaya లోపల గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు దీంతో మనం పులిహోర ఎలా చేయాలో చూపించేస్తాను. దీంతో రోటి పచ్చడి అలాగే రకరకాల రెసిపీస్ అయితే చేస్తారండి. చాలామంది ఇది తెలియక నిమజ్జనంలో అయితే పడేస్తూ ఉంటారు. వినాయకుడికి ఇష్టమైన వస్తువుల్లో ఇది కూడా ఒకటి కదా, కాబట్టి దీంతో ఎప్పుడు పడేయకుండా టేస్టీ టేస్టీగా పులిహోర పచ్చడి ఇట్లాంటివన్నీ ట్రై చేయండి. ఇంకా రకరకాల రెసిపీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేనైతే దీన్ని రైస్ని కుక్ చేసుకుంటున్నాను నీట్గా, మధ్యలో చూసుకుంటా సాఫ్ట్గా కుక్ అవ్వాలి, అలాగే పలుగ్గా కూడా ఉండాలి కదా. కాబట్టి ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు రైస్ని అయితే కుక్ చేసుకొని కొంచెం కుక్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకున్నామంటే రైస్ చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. నేను రైస్ కుక్ అవటానికి నాకు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్.
నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి లైట్గా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. మనం ముందుగా ఒలుచుకొని ఉంచుకున్నాం కదా Elakaya లోపల గుజ్జు, అదైతే వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు నిండా అయితే వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని బాగా మొత్తము గుజ్జులాగా ఉడికేటట్టు అయితే ఉడికించుకోవాలి. ఎట్లాగంటే మనం చింతపండు ఉడకబెట్టుకుంటాం కదా వాటర్ వేసుకొని, అట్లాగైతే గుజ్జులాగా అయితే ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, నేను ఇట్లా గుజ్జులాగా వచ్చేంత వరకు అయితే మొత్తం మెదుపుకొని చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు వేసుకోవాలి కదా, కాబట్టి బాండీ తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే తిరగమాత గింజలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని ఎక్స్ట్రాగా నేనైతే కొన్ని పచ్చనిపప్పు యాడ్ చేసుకున్నాను. అక్కడక్కడ క్రిస్పీగా తగులుతాయి, బాగుంటాయి కదా. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇది కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీగా ఉండడానికి పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం కొంచెం ఇంగువ వేసుకొని లాస్ట్ దింపే ముందు అయితే కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న తాలింపు దినుసులు, కరివేపాకు, పల్లీలు అన్నీ సమానంగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని మనమైతే అన్నం ఉడికించుకున్నాం కదా, అన్నాన్ని ప్లేట్లో వేసుకొని మరీ వేడిగా లేకుండా చల్లార్చుకోవాలి. అలాగే ఎక్కడైనా సరే ఉండలు లేకుండా చల్లార్చుకోవాలి. పులిహోర అక్కడక్కడ ఉండలుగా ఉంటే అంత టేస్టీగా అనిపించదు కదా, కాబట్టి ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే అన్నం ఇక్కడ కొంచెం సంకటిగా అని మీకేమైనా అనిపిస్తే లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు వేసుకోండి. అప్పుడు అన్నము కొంచెము ఎక్కువ ఉడికినా కానీ వేడి తగ్గిపోయి పొడుగు పొలుగ్గా అయితే వస్తుంది. నేనైతే ఎప్పుడైనా రైస్ ఎక్కువగా కుక్ అయితే అలాగే చేస్తాను. పులిహోరకు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి కదా, కాబట్టి అలా చేసేసి మనము రైస్ అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదా, అవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తాలింపు మాత్రం చల్లారిపోయి ఉండాలండి. వేడి వేడిది కలిపేస్తే అన్నంలో ఎక్కువసేపు నిలవ ఉండదు. కాబట్టి మనము తాలింపు అంతా ఆరిపోయిన తర్వాత మాత్రమే ఇది కలుపుకోవాలి. ఇట్లాగా అన్నం అంతా నేనైతే స్లోగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనము ఆయిల్, పసుపు అన్నీ వేసాం కదా, కాబట్టి అన్నంలో బాగా కలిసిపోయింది. నెక్స్ట్ అన్నం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా Elakaya గుజ్జు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, చూసుకొని ఎంత అయితే అవసరం అవుతుందో అంత అయితే ఇట్లాగ వేసుకొని మొత్తం అన్నానికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కొంచెం అన్నం వేడిగా ఉందని చెప్పి నేనైతే గడితో కలుపుతున్నాను, కానీ ఈ పులిహోర లాంటివి అట్లాంటివి రెసిపీస్ అయితే మనం చేత్తో కలిపితేనే టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి చేత్తో కలుపుకోండి. ఇట్లా మొత్తం అంతా కలిపేసేసుకొని ఉప్పు అడ్జస్ట్ అయిందో లేదో చూసుకొని ఉప్పు కలిపేసుకున్నామంటే మనకి ఎలక్కాయతో పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మీరు Elakaya ఎప్పుడు దొరికిద్దా ఎప్పుడు దొరికిద్దా దొరికితే బాగుండు అని చెప్పి అనుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్.
చేసే ప్రాసెస్లో చేస్తే ఈ రెసిపీ ఎంత టేస్ట్గా ఉంటుందంటే చింతపండు, మామిడికాయ, నిమ్మకాయ పులిహోర కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. కాబట్టి రెగ్యులర్గా చేసే వాటిల్లా కాకుండా ఎలక్కాయలు పడేయకుండా ఇట్లాగైతే ట్రై చేయండి ఒక్కసారి, మీ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే, అలాగే మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఖచ్చితంగా. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మొత్తం పులిహోర అంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకున్నాను. సాల్ట్ ఇట్లాంటివి కూడా అడ్జస్ట్ చేసుకున్నాను. కారం ఇవన్నీ కూడా మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, స్పైస్ లెవెల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మీరు కావాలనుకుంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.